నమస్తే, welcome to dot news. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోని అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా మారింది. పోలింగ్ సమయం సమీపించిన వేళ ఓటర్లు అధికార వైసీపీ వైపు చూస్తున్నారు. తెలుగుదేశం కూటమి నుంచి బీజేపీకి కేటాయించిన ఈ స్థానంలో తెలుగుదేశం నుంచి తమ నేతనే బరిలోకి దింపి పోటీలోకి దింపడం క్యాడర్లో గందరగోళానికి దారితీసింది. అనపర్తి నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీలో దిగి తెలుగు తమ్ముళ్లతో పాటు బీజేపీ శ్రేణులను అయోమయానికి గురిచేశారు. కమలదళం నల్లమిల్లిని తమ నాయకుడిగా జీర్ణించుకోలేకపోతుంటే తమ నేత బీజేపీ కండువా కప్పుకోవడం సరికాదంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. ఏదైనా బీజేపీ నుంచి పోటీ చేయడం నల్లమిల్లికి పూర్తిగా మైనస్గా మారింది. దీంతో వైసీపీ అభ్యర్థి సూర్యనారాయణ రెడ్డి విజయావకాశాలు మరింత మెరుగుపడ్డాయి. జగన్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కూడా వైసీపీకి కలిసి వచ్చే అంశం. తమ పార్టీకి సీటు లభించలేదనే కోపంతో టీడీపీ శ్రేణులు అంతగా యాక్టివ్గా పనిచేయడం లేదు. నల్లమిల్లి అనుచర గణం కూడా బీజేపీ జెండా తాము మోయలేమంటున్నారు. టీడీపీ నుంచే టికెట్ ఇచ్చి ఉంటే గెలిచే వారిని బీజేపీ నుంచి పోటీలో దిగడంతో మైనారిటీ, దళిత ఓట్లు దూరమయ్యాయంటున్నారు. ఈ పరిణామాలు అనపర్తిలో వైసీపీ అభ్యర్థికి మరింత కలిసి వచ్చి ఇప్పటికే విజయం ఖాయమైపోయిందంటున్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది. ఇటు బీజేపీ కూడా అద్దెకు నేతను తెచ్చుకుని పోటీలో దింపాల్సి రావడం ఆ పార్టీ శ్రేణులకు అస్సలు నచ్చడం లేదు. అసలైన బీజేపీ శ్రేణులు ప్రచారానికి దూరంగా ఉంటున్నారు. మరి నల్లమిల్లి సొంత బలంతో గెలవగలరా? చేసిన తప్పుకు చెంపలేసుకుంటారో చూడాలి.
Please subscribe dot news.